హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా హెల్తీగా టేస్టీగా ఉండే High Protein Dosa తయారు చేసుకుందాం. దీనిలో ఉన్న ప్రోటీన్స్ మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. రైస్ టూ గ్లాస్ తీసుకున్నా, పెసర్లు వన్ గ్లాస్ తీసుకున్నా, బొబ్బర్లు కొద్దిగా, జొన్నలు కొద్దిగా తీసుకున్నా, శనగపప్పు కొద్దిగా, మినపప్పు వన్ గ్లాస్, కొద్దిగా మెంతులు. ఈ విధంగా శుభ్రంగా కడిగి నానబెట్టేసుకోవాలి. ఇవన్నీ బాగా కడిగి ఆరేడు గంటలు నానబెట్టాలి. తర్వాత వాటిని మిక్సీలో వేసుకొని రుబ్బుకోవాలి. నైట్ మనం మిక్సీలో పట్టేసుకునే ముందు ఈ విధంగా ఒకసారి కడిగి మిక్సీలో రుబ్బుకోవాలి. ఇవన్నీ మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకొని దోశ బ్యాటర్ లాగా రుబ్బుకోవాలి. మీ దగ్గర అటుకులు ఉంటే కొద్దిగా అటుకులు వేసి రుబ్బుకోండి, లేదా నైట్ ఉన్న అన్నం వేసుకొని అయినా రుబ్బుకోవచ్చు. అటుకులు వేయడం వల్ల సాఫ్ట్గా స్మూత్గా వస్తుంది దోశ. మనం రుబ్బుకున్న దోశ బ్యాటర్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఒకసారి చేతితో ఇలా బాగా కలపాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి నైట్ స్టోర్ చేయాలి. చూడండి, మార్నింగ్ పిండి ఎలా పొంగిందో. ఈ విధంగా మళ్ళీ గంటతో ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని దోశ బ్యాటర్ లాగా పిండిని ఈ విధంగా పల్చగా కలుపుకోవాలి. అప్పుడు దోశ వేసుకోవచ్చు. ఈ విధంగా పిండిని కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ దోశ వేసుకునేట్టు పల్చగా కలుపుకోవాలి. ఈ విధంగా పల్చగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇప్పుడు దోశలు వేసుకుందాం. కొద్దిగా నీళ్ళలో కొద్దిగా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆ విధంగా నీళ్ళు జల్లుకున్న తర్వాత ఆనియన్తో ఈ విధంగా రుద్దుకోవాలి. ఇప్పుడు దోశ వేసుకోవాలి.
మనకు కావాలంటే కొద్దిగా మునగాకు పొడి అయినా కారం పొడి అయినా ఈ విధంగా దోశ మీద జల్లేసుకొని కొద్దిగా ఆనియన్ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని అయినా వేసుకుంటే ఇంకా బాగుంటుంది దోశలు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా మన ఇంట్లోనే healthy tasty high protein dosa తయారైంది. మీరు కూడా తప్పక ట్రై చేసి కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరిన్ని రెసిపీస్లో మళ్ళీ కలుద్దాం.